మేము ఎంపీటీసీలమైనా జెడ్పీటీసీలమైనా కౌన్సిలర్లమైనా అయ్యా చంద్రబాబు నీకన్నా పోలిస్తే మేము చాలా చిన్న పదవుల్లో ఉన్నవాళ్ళము అయినా కూడా మాకు విలువలు ఉన్నాయి విశ్వసనీయత ఉంది రాజకీయాలకు అర్థం మేము చెప్తా ఉన్నాం నిన్ను చూస్తే రాజకీయాలే సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నాయి నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నావు అయ్యా చంద్రబాబు అని చెప్పి ఇక్కడి నుంచి మనవాళ్ళు సంకేతం ఇస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కష్టాలున్నా కూడా చిక్కటి చిరునవ్వుతోనే ఉన్నాం చిక్కటి చిరునవ్వుతోనే ప్రజలకు చెప్పిన ప్రకారం మేనిఫెస్టోలో ఏదైతే మాట చెప్పామో ఆ చెప్పిన ప్రతి మాట కోవిడ్ లాంటి కష్టాలున్నా కూడా మీ జగన్ ఏ రోజు కూడా బటన్ నొక్కడంలో ఏ రోజు కూడా వెనకడుగు వేయలేదు నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా ఈరోజు కార్యకర్తలు పడుతూ ఉన్న బాధలు నా కళ్ళతో నేను చూస్తూ ఉన్నా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రేమించినందుకు కేవలం జగన్ను సొంత కుటుంబ సభ్యుడిగా ఆప్యాయంగా ఆదరించినందుకు ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఏదైతే ఇబ్బందులు పడతా ఉన్నారో ఆ బాధలు ఆ కష్టాలు స్వయంగా నేను చూశాను కాబట్టి ఈరోజు చెప్తా ఉన్నా ఇక నెక్స్ట్ వచ్చే జగన్ టూ జీరోలో మాత్రం పరిస్థితి ఇటు ఉండదు మొట్టమొదటి పీఠం కార్యకర్తకే వేస్తా ఈ మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఈరోజు ఎవరెవరైతే పోలీసులు ఎవరెవరైతే అధికారులు ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి నేను చెప్తా ఉన్నా మీరు నోట్ చేసుకోండి ఒక్కొక్కడిన మాత్రం యూనిఫామ్కున్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కావాలి యూనిఫామ్ అంటే ప్రజలకు మేలు చేయడం కోసం యూనిఫామ్ అంతేగాని అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం ఈ అయితే ఏదైతే జరుగుతూ ఉందో దీనికి తెర పడాలి అని అంటే ఏదైతే నువ్వు విత్తినావో అది ఎలా పండుతుంది అనేది నీకు తెలిస్తేనే ఇంకొకసారి నువ్వు ఆ ఇత్తనం ఎత్తడానికి నువ్వు భయపడే పరిస్థితి లేకి నువ్వు వచ్చినప్పుడే ఇది జరుగుతుంది కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా మెసేజ్ ఖచ్చితంగా పోతుంది ఎవడెవడైతే అధికారి ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము చట్టం మీద దోషులుగా నిలబెడతాము ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా లేకపోతే వాళ్ళు దేశం ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టం సప్త సముద్రాలు అవుతలున్నా కూడా ఒకందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది సినిమా మాత్రం